హాయ్ అండి వెల్కమ్ టు ఎస్నాని న్యూస్ వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం ఫిబ్రవరి పదహైదు రెండు వేల ఇరవై ఐదు శనివారం తమిళనాడు రాష్ట్రం కోయంబేడు మార్కెట్లోని బెస్ట్ క్వాలిటీ కూరగాయల రేట్లను ఈ వీడియోలో తెలుసుకుందాం బెల్ట్ చిక్కుడు కేజీ ముప్పై రూపాయలు సన్న చిక్కుడు ముప్పై రూపాయలు గోరు చిక్కుడు ఇరవై ఎనిమిది రూపాయలు పెన్సిల్ బీన్స్ ముప్పై రూపాయలు వైట్ బీన్స్ ఇరవై ఐదు రూపాయలు మిర్చి ముప్పై ఐదు రూపాయలు క్యాప్సికమ్ ముప్పై రూపాయలు మిరపకాయలు ముప్పై ఎనిమిది రూపాయలు బీరకాయలు ఇరవై ఐదు రూపాయలు కాకరకాయలు ఇరవై ఐదు రూపాయలు పన్నీర్ కాకరకాయలు ముప్పై ఐదు రూపాయలు సొరకాయలు ఇరవై ఐదు రూపాయలు పాలెం వంకాయలు ఇరవై రూపాయలు వరి వంకాయలు పన్నెండు రూపాయలు ఉజాల వంకాయలు పదహైదు రూపాయలు చౌ వంకాయలు పది రూపాయలు స్వీట్ కార్న్ ఏ గ్రేడ్ పదహైదు రూపాయలు ముల్లంగి పన్నెండు రూపాయలు లోకల్ బీట్రూట్ పదహైదు రూపాయలు లోకల్ క్యారెట్ ఇరవై ఐదు రూపాయలు నూకల్ ఇరవై రూపాయలు బెండకాయలు ముప్పై ఐదు రూపాయలు అలసంద ఇరవై ఏడు రూపాయలు బూడిద గుమ్మడి ఆరు రూపాయలు గుమ్మడి ఎనిమిది రూపాయలు పొట్లకాయలు ఇరవై రూపాయలు అల్లం యాభై రూపాయలు బంగాళాదుంప ఇరవై రూపాయలు దోసకాయలు ఇరవై రూపాయలు బ్రోకలీ ఇరవై ఐదు రూపాయలు కాలీఫ్లవర్ ఎనిమిది పీసుల బ్యాగ్ నూట ఇరవై రూపాయలు క్యాబేజ్ అరవై నుంచి అరవై ఐదు కేజీల బ్యాగ్ మూడు వందల యాభై రూపాయలు కొత్తిమీర యాభై కట్టలు వంద రూపాయలు పుదీనా యాభై కట్టలు నూట ఎనభై రూపాయలు టెంకాయలు కేజీ ముప్పై ఐదు రూపాయలు మునక్కాయలు కేజీ నూట ఇరవై రూపాయలు టొమాటో కేజీ పద్నాలుగు రూపాయలు పలికాయి వీక్షకులు రైతులు గమనించాల్సిన విషయం ఏంటంటే ఈ వీడియోలో తెలిపిన రేట్లు రాత్రి కోయంబేడు మార్కెట్ ప్రారంభించే టైం నుంచి ఉదయం ఐదున్నర గంటల వరకు అమ్మకమైన కూరగాయల రేట్లు మాత్రమే కాబట్టి ఉదయం ఆరు గంటల తర్వాత అమ్మకాలలో ఈ రేట్లు తేలికపాటి హెచ్చు తగ్గులు ఉండే అవకాశం ఉంది వీక్షకులు తప్పక గమనించగలరు ఇదండి వాళ్ళ కోయంబేడు మార్కెట్ కూరగాయల రేట్ల సమాచారం మరింత సమాచారం కోసం ఎస్నాని న్యూస్ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ పై ప్రెస్ చేయండి నచ్చితే వీడియోస్ను లైక్ చేయండి షేర్ చేయండి నమస్కారం